పాము మనిషి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ చరాచర ప్రపంచం పరస్పర విరుద్ధమైన బుద్ధి నైజాలు గల ప్రాణులకు నిలయం. వాటి జీవన పోరాటము వైషమ్యాలతో నయ వంచనలతో సాగిపోతూ ఉంటుంది. ఈ సత్యాన్ని గ్రహించిన వాడివైతే సరి, అలా కానప్పుడు నీ పట్టుదల శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీరు కాగలదు. ఇందుకు ఉదాహరణగా సిద్ధేంద్రుడనే సాధువు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వింధ్యపర్వత సానువుల్లో ఉన్న గుహల్లో సిద్ధేంద్రుడనే సాధువు తపస్సు చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆయనకు తాను దివ్యజ్ఞాన ప్రబోధితుడును అయ్యానన్న నమ్మకం కలిగింది. ఆ జ్ఞాన సిద్ధిని లోకానికి పంచిపెట్టే సంకల్పంతో ఆయన మనుష్యుల మధ్యకు బయలుదేరాడు. మార్గమధ్యములో ఆయనకు ఒకచోట పాడుపడ్డ బావిలోంచి ఎవరో దీనంగా ఏడుస్తున్న ధ్వని వినవచ్చింది. సిద్ధేంద్రుడు బావి దగ్గరికి పోయి లోపలికి తొంగి చూశాడు. దగ్గ దగ్గ మెరిసిపోతున్న నాగసర్పం ఒకటి ఆయనకు కనిపించింది. అది ఆయనను చూస్తూనే పడగ ఎత్తి వినయంగా తనను కాపాడమని వేడుకున్నది. మనిషి స్వరంలో మాట్లాడే ఆ పామును చూసి వింతపడి సాధువు దగ్గరలో ఉన్న కొలనులోంచి తామర తూడుల్ని తెచ్చి ముడివేసి వాటి సాయంతో పామును పైకి చేర్చాడు. సాత్వికి అనబడే ఆ సర్పం తనకు వచ్చిన కష్టం గురించి సాధువుతో, మహానుభావ, పాతాళ బిలాల్లో నివసించే నా బోటి నాగసర్పాలకు అప్పుడప్పుడు పైకి వచ్చి విహరించడం పరిపాటి. ఆ మధ్య ఒకసారి నేను రాత్రివేళ పుచ్చ పువ్వులా కాస్తున్న వెన్నెల వెలుగులో నా పిల్లల్ని వెంటబెట్టుకొని ఈ దాపులగల మొగలి పొదల్లో తిరుగుతున్నాను. హఠాత్తుగా ఒక మనిషి వేగంగా వస్తూ నా తోక తొక్కాడు. వెంటనే నేను బుస కొట్టి వాణ్ణి కాటు వేయబోయాను. అయితే ఆ మనిషి రెండు చేతులు జోడించి నా ముందు మోకరిల్లాడు. నేను అతన్ని దయదలచి వెళ్ళబోతున్నంతలో వాడు నా దారికి అడ్డు వచ్చి తన ఆతిథ్యం స్వీకరించాలంటూ పోయి కొద్దిసేపట్లో ఒక కుండెడు పాలతో వచ్చాడు. నేను నా పిల్లలతో పాటు ఆ పాలు తాగాను. ఆ మరుక్షణం నన్ను మత్తులాంటిదేదో ఆవహించి ఒళ్ళు తెలియని స్థితిలో పడిపోయాను. తర్వాత స్పృహ వచ్చాక చూస్తే ఈ బావిలో ఉన్నాను. నా పిల్లల్ని ఆ దుర్మార్గుడు పట్టుకుపోయి ఉంటాడు అని చెప్పుకున్నది. సర్పం చెప్పింది విని సాధువు తన దివ్య దృష్టితో ఆ మోసగాడు ఎవడై ఉంటాడా అని చూశాడు. పొలిమేర గ్రామాన ఉన్న మహేంద్రుడనే పాములు పట్టేవాడు ఈ దుష్టకార్యానికి పూనుకున్నట్టు ఆయనకు అవగతం అయ్యింది. ఆయన పాముతో, దిగులు పడకు, నీకు న్యాయం కలిగేలా చేస్తాను, నీ బిలానికి వెళ్ళు అని చెప్పి మహేంద్రుడి ఇంటికి వెళ్ళి తాను పాము నుంచి విన్నది వాడికి చెప్పి, ఇంత నమ్మక ద్రోహం ఎందుకు చేశావు అని అడిగాడు.
అందుకు మహేంద్రుడు వినయంగా, స్వామి, నేను చేసింది తప్పే కాదనను, కానీ పాములు పట్టడం నా వృత్తి. అయినా నన్ను కాటువేయకుండా వదిలిన పెద్ద పామును విడిచిపెట్టాను. దాని పిల్లలు క్షేమంగా నా దగ్గరే ఉన్నవి. వాటి విషం పిండి అమ్ముకొని పొట్టపోసుకుందామనుకున్నాను. అయితే మీ మీది భక్తి కొద్దీ వాటిని స్వేచ్ఛగా వదిలేస్తాను. ఆ పని నా చేతి మీదగానే జరగనివ్వండి అని కోరాడు. సాధువు మహేంద్రుడి మాటలకు తృప్తిపడి వాణ్ణి సాత్వికి ఉండే బిలం దగ్గరికి తీసుకుపోయాడు. సాత్వికి మహేంద్రుడిలో వచ్చిన మార్పుకు చాలా సంతోషించి వాడికి తన తల మీద ఉన్న మణిని ఇచ్చింది. తర్వాత సాధువు సాయానికి తన కృతజ్ఞతలు చెప్పుకున్నది. సాధువు అక్కడి నుంచి బయలుదేరి ఊరూరు తిరుగుతూ ప్రజలకు హితోపదేశాలు చేస్తూ కొన్నాళ్లకు లోగడ వచ్చిన దారినే వస్తూ సాత్వికిని చూడబోయాడు. ఈసారి అది మరింత చింతాక్రాంతురాలై చిక్కిపోయి ఉన్నది. సాధువు దాని చింతకు కారణం అడిగాడు. పాము ఆయనతో జరిగినదంతా చెప్పింది. మణి పుచ్చుకుపోయిన మహేంద్రుడు ఆ మరునాడే దాని దగ్గరికి వచ్చి తాను ఇకపైన పాములను పట్టనని సిద్ధేంద్రుడిలాగా సాధు మార్గంలో నడవదలిచినట్టు చెప్పాడు. సాత్వికి మహేంద్రుడి వస్త్రధారణలో వచ్చిన మార్పు కూడా చూసి వాడి మాటలు నమ్మింది. ఆనాటి నుంచి వాడు తరచుగా సాత్వికి ఇతర పాములు ఉండే బిలం దగ్గరికి రాసాగాడు. ఒకనాడు వాడు బిలంలో ఉన్న పాములను వెన్నెల విహారానికి బయలుదేరదీశాడు. అవి మొగలి పొదల్లో విహరిస్తూ ఉండగా వాడు వాటి చుట్టూ మంటలు రగిల్చి అవి కాలి బూడిద అయ్యేలా చేశాడు. తర్వాత వాడు ఆ బూడిదలో వెతికి దొరికిన మణులను అమ్మి లక్షాధికారి అయిపోయాడు. ఆ మంటల నుంచి తప్పించుకున్న సాత్వికి తన బిలం చేరిన స్వజాతి నాశనానికి తానే కారకురాలు అయ్యానన్న దిగులుతో కృషించిపోతున్నది. ఇది విన్న సిద్ధేంద్రుడు రౌద్రమూర్తి అయిపోయి హుటాహుటిని మహేంద్రుడి ఇంటికి పోయాడు. ఆ సమయంలో వాడు ఇంటి ముందు కట్టించిన గుడిలో నిలువెత్తు నాగ విగ్రహం ముందు పూజ చేస్తున్నాడు. సాధువు వాణ్ణి సమీపించి, దుర్మార్గుడా, నమ్మించి అన్ని పాములను నాశనం చేసింది చాలక పూజలు కూడా చేస్తున్నావా అని కోపంగా ప్రశ్నించాడు. అందుకు మహేంద్రుడు ఎంతో వినయంగా, స్వామి, ఇందులో నా తప్పేముంది? ఉపకారికి ప్రత్యుపకారం తొలిసారి చేశాను. అలా అని అపకారికి ఉపకారం చేస్తానని తమకు మాటివ్వలేదు గదా. మనుషులు పాములను కొలిచినా అవంటే భయపడతారు. కారణం అవి విష జంతువులు కాబట్టి. అలాగే పాములు మనుషులు తమను కొలిచినా వాళ్ళను నమ్మవు. ఎందువల్లనంటే వాళ్ళు తమకంటే తెలివైన వాళ్ళని వాటికి తెలుసు. అలాంటిది పాము మనిషిని నమ్మడం ఎవరి పొరపాటు అంటారు అని అడిగాడు. ఆ మాటలకు సిద్ధేంద్రుడు ఎక్కడలేని కోపంతో, దయాగుణాన్ని మరిచి అమాయక ప్రాణుల్ని చంపిన నువ్వు పామువై పడి ఉండుగాక అని శపించాడు.
ఆ శాపం మహేంద్రుణ్ణి ఏమీ చేయలేకపోయింది. సాధువు విస్తుపోయి తల వంచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంత తపస్సంపన్నుడైన సిద్ధేంద్ర యోగి శాపం ఫలించకపోవడానికి కారణం ఏమిటి? న్యాయం, ధర్మం మహేంద్రుడి పక్షాన ఉండటం కారణమా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధువు శాపం విఫలం కావడానికి చాలా ముఖ్యమైన కారణమే ఉన్నది. ప్రకృతి ధర్మం లాంటిదే ప్రాణుల నైజం కూడా. వాటిని ఏ శక్తి శాసించి మార్చజాలదు. అంత తపోనిధి అయిన సాధువు ఈ ధర్మ సూక్ష్మాన్ని గుర్తించలేకపోయాడు. పాము మనిషి మధ్య సహజీవనం సాధ్యపడదు. ఆ సంగతి తనకు చేతనైన రీతిలో మహేంద్రుడు సాధువుకు చెప్పాడు. అయినా సాధువు తన దురాగ్రహం కొద్దీ దాన్ని అర్థం చేసుకోలేకపోయాడు. తేలుకు తోకలోను పాముకు తలలోను దుష్టుడికి నిలువెల్లా విషం అని లోకవృత్తం తెలిసిన విజ్ఞులు ఏనాడో చెప్పారు. ఇది మహేంద్రుడి పట్ల 100కి 100 పాళ్ళు నిజం. అలాంటి వాణ్ణి సాత్వికి ఇతర పాములు ఉండే బిలం దగ్గరికి తీసుకుపోయి వాటి నాశనానికి కారకుడయ్యాడు సిద్ధేంద్రుడు. ఈ అన్ని కారణాల వల్ల అతడి శాపం వమ్మైపోయింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.